భారత BC రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చంద్రకళాబాయి రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్షలో ఉన్న మైనార్టీ మహిళలకు మహిళా దినోత్సవం పురస్కరించుకుని చీరల పంపిణీ చేశారు. అనంతరం అఖిల భారత BC రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి బత్తిన లక్ష్మీకాంతం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చంద్రకళబాయి సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళలు వంట ఇంటికి పరిమితం అవ్వకుండా అన్ని రంగాలు ముందుండాలని మహిళలకు తెలిపారు. మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినప్పుడే నిజమైన ఆనందం కలుగుతుందని తెలిపారు.
ఓకే. ఈరోజు మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అఖిల భారత BC రిజర్వేషన్ల పోరాట సమితి తరఫున తెలియజేస్తున్నాం. ఈ మార్చి ఎనిమిదవ తేదీ మహిళా దినోత్సవం సందర్భంగా మా BC రిజర్వేషన్ల పోరాట సమితి మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి చంద్రకళాబాయి గారు ఈరోజు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం మహిళలకు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మహిళా శక్తి మహిళలకు అన్ని రంగాల్లో, సామాజిక రంగంలో కానీ ఆర్థిక రాజకీయ రంగాల్లో అన్ని మహిళా శక్తిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి రంగంలోనూ మహిళకు మహిళలకు భాగస్వామ్యం కలిగించి మహిళలను ఆర్థికంగా, రాజకీయంగా, పారిశ్రామికంగా ఉన్నతంగా తీర్చిదిద్దినప్పుడే ఈ దేశంలో మహిళా శక్తి, నారీమణి శక్తి ఎదుగుతుందని చెప్పి తెలియజేస్తూ ప్రతి రంగంలో మహిళలకు సముచితమైనటువంటి వాటా కల్పించాలి. మహిళలు వంటింటి కుందేలుగా ఉండకుండా దేశ శక్తిలో, దేశ రక్షణ రంగం నుంచి ఆటో రంగం వరకు అన్ని రంగాల్లో మహిళలు ముందుండ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, అఖిల భారత BC రిజర్వేషన్ల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి.
వెనకాల నిలబడండి మన అందరం. ఓకే ఓకే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. బట్ లక్ష్మీకాంత్ అన్న గారు ఈరోజు మహిళల దినోత్సవం ఉంది, రామ్మ నువ్వు తగిన నాయకురాలు కాబట్టి చిన్న సన్మానం చేశారు. చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు. నారీ మహిళలు ఎంతోరా ఉన్నారు, కానీ గుర్తింపు అనేది కొందరికే ఉంది. కష్టపడిన వాళ్ళకి ఫలితం ఉండాలి అని అన్న చెప్పడం నిజమే. ఎవరైనా ముందు రావాలి అంటే ధైర్యం చేయాలి. అలాంటి ధైర్యం ఉన్న మహిళలకి నాయకులు అండగా ఉండాలని, వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని ముందు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు. ఈరోజు రంజాను ముస్లిం సోదరులకు చిన్న తోఫా ఇచ్చాను, చీరలు పంపక పంపకం చేశాను. చీరల కానుక ఇచ్చి వాళ్ళని.